Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు మన వీడియోలో Chikkudukaya kura చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక కేజీ చిక్కుడుకాయలు తీసుకొని చిక్కుడుకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఒలుచుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను చిక్కుడుకాయలలో ఉన్న గింజలను కూడా ఒలుచుకొని తీసుకున్నాను. ఇలా అన్నిటినీ ఒలుచుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని వేసుకోవాలి. చిక్కుడుకాయలు మునిగేంత వరకు నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళు అనేది ఎక్కువగా వేసుకోవద్దు, ఇలా మునిగేంత వరకు మాత్రమే వేసుకోండి. అర టీ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకొని దీనిపై మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక విజిలు, మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చిక్కుడుకాయల్ని మొత్తం నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్లో ఉన్న ఆవిరి మొత్తం పోయాక ఇలా మూత తీసుకొని చిక్కుడుకాయలు, చిక్కుడు గింజలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, చిక్కుడుకాయలు గింజలు చక్కగా ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. వీటిని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై సెరవ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ పోపు దినుసులు, ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయల్ని ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు, ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాలుగు మీడియం సైజు టమోటాలను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటా ముక్కలు ఉల్లిపాయలు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. చిక్కుడుకాయలు ఉడికించుకున్నప్పుడు ఉప్పును వేసుకున్నాం కదా, కాబట్టి ఉప్పుని చూసుకొని కొద్దిగా వేసుకోవాలి. ఒకటిన్నర టీ స్పూన్ కారము, చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపై మూత పెట్టుకొని టమోటా ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలి టమోటా ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. టమోటా ముక్కల్ని ఆయిల్లోనే మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవడం వలన కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కూర గ్రేవీలాగా చాలా రుచిగా వస్తుంది. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న చిక్కుడుకాయల్ని నీళ్లతో సహా వేసేసుకోవాలి.
కూరలోనికి చిక్కుడుకాయలు ఉడికించుకున్న నీళ్లు సరిపోకపోతే మరికొద్దిగా నీళ్ళని వేసుకోండి. కూర ఎంత పలుచగా కావాలో చూసుకొని నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు కూర మొత్తాన్ని బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని దీనిపై మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చిక్కుడుకాయల్ని ముందే ఉడికించుకున్నాం కాబట్టి కూర ఉడకటానికి ఎక్కువ టైం పట్టదు. ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అన్నం, చపాతీ, రోటీలోనికి చాలా టేస్టీగా ఉండి చిక్కుడుకాయ టమోటా కర్రీ రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.